ఇప్పుడైందనే వార్త, ఏపీకి భారీ హెచ్చరిక. మరో 12 గంటల్లో ఈ జిల్లాలన్నిటికీ కూడా వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. రాష్ట్ర ప్రజలందరికీ కూడా అలర్ట్, ఈ జిల్లాలకు ఏపీఎస్డిఎంఏ హెచ్చరిక. వివరాలు చూస్తే కనుక ఏపీలో రానున్న 3 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని విపత్తుల నిర్వహణ సంస్థ ఏపీఎస్డిఎంఏ అంచనా వేసింది. 3 రోజుల పాటు రాష్ట్రంలో ఆకాశం మేఘావృతమై ఉంటుందని, అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. మే 31 శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, విజయనగరం జిల్లా, మన్యం జిల్లా, అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటు విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాలతో పాటుగా పశ్చిమ గోదావరి, ఏలూరు, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అన్నమయ్య జిల్లాల్లో అక్కడక్కడ తేలిక నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని తెలిపింది. అలాగే వీటితో పాటుగా ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు జిల్లా, బాపట్ల, వైఎస్ఆర్ కడప, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాలతో పాటు చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ఇప్పటికే రాష్ట్రంలోని తిరుపతి, నెల్లూరు, చిత్తూరు, బాపట్ల, నంద్యాల జిల్లాలో వర్షాలు కురుస్తుండగా లోతట్టు ప్రాంతాలు అయ్యి జలమయమవుతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో వర్షపు నీరు రోడ్లను ముంచెత్తడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరోవైపు కృష్ణానదిపై నిర్మించిన జూరాల, శ్రీశైలం ప్రాజెక్టులకు వరద ప్రవాహం కొనసాగుతోంది. జూరాల ప్రాజెక్టుకి ఇన్ఫ్లో 60,000 క్యూసెక్కులు ఉండగా స్పిల్వే ద్వారా 60,000, విద్యుత్ ఉత్పత్తికి 17,000 క్యూసెక్కుల నీటిని వదులుతున్నారు. శ్రీశైలం డ్యాం 41,000 క్యూసెక్కులు ఇన్ఫ్లో ఉండగా ప్రస్తుతం నీటి మట్టం 821.990 అడుగుల వద్ద కొనసాగుతోంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులుగా ఉంది. అంటే ఆల్మోస్ట్గా ఫుల్ అవుతూ వస్తుంది.